అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCookingTeluguకి స్వాగతం. బంగాళదుంపలు చాలా మందికి ఫేవరెట్ కదా. నేను మన ఛానల్లో ఇదివరకు పొటాటోస్తో బోల్డన్ని వెరైటీస్ చేశాను. వాటిలో కొన్ని లింక్స్ మీరు డిస్క్రిప్షన్లో చూడొచ్చు. అయితే ఈ రోజు మాత్రం మదురై స్ట్రీట్ స్టైల్ పొట్లం కూర ఒకటి చేసి చూపించబోతున్నాను. ఇది మన రెగ్యులర్ దుంపకూర కంటే చాలా డిఫరెంట్గా ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. సో రండి దీన్ని ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. ముందుగా నేను 3/4 కిలో బంగాళదుంపల్ని ఉడికించి వాటికి స్కిన్ తీసేసి ఇక్కడ ఒక బౌల్లో ఉంచాను. వీటిని కాస్త రఫ్గా మెదుపుకుని పక్కన పెట్టుకోవాలి. ఇవి మరీ సాఫ్ట్గా అవ్వాల్సిన అవసరం లేదు. అంతే, ఇలా కాస్త మ్యాష్ చేసిన తర్వాత దీన్ని పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఒక ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ల నువ్వుల నూనె వేసి వేడి చేయాలి. నూనె వేడెక్కిన తర్వాత ఇందులో 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1.5 టీ స్పూన్ల సోంపు గింజలు వేసి వేయించాలి. ఆవాలు చిటపటలాడిన తర్వాత 1 టేబుల్ స్పూన్ అంత తరిగిన వెల్లుల్లి, 1 టేబుల్ స్పూన్ తరిగిన అల్లం, చిన్నగా తరిగిన 2 పచ్చిమిరపకాయలు, చిన్నగా తరిగిన 2 మీడియం సైజ్ ఉల్లిపాయలు వేయాలి. పొయ్యిని మీడియం లో ఫ్లేమ్లో ఉంచి వీటిని కనీసం 5 నిమిషాలు వేయించాలి. ఉల్లిపాయలు కాస్త బ్రౌన్ రంగులోకి మారిన తర్వాత 1 టీ స్పూన్ ఉప్పు, అర టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ ఇంగువ, 2 టీ స్పూన్ల కారం వేసి బాగా కలపాలి. పొయ్యిని మీడియం లో ఫ్లేమ్లో ఉంచండి, లేదంటే ఈ పొడులు అన్నీ వెంటనే మాడిపోతాయి. ఇప్పుడు కొన్ని ఫ్రెష్ కరివేపాకులు వేసి ఇదంతా మళ్ళీ కలపాలి. ఇందులో 2 టేబుల్ స్పూన్ల శనగపిండి వేసి అంతా బాగా కలపాలి. మీరు వాడే బంగాళదుంపలకి తగ్గట్టు ఈ శనగపిండి అడ్జస్ట్ చేసి వేసుకోవాలి. ఈ రెసిపీలో ఇది ఒక స్పెషల్ ఇంగ్రీడియంట్ అని చెప్పచ్చు. ఒక్కసారి కలిపిన తర్వాత ప్యాన్లో ఆల్రెడీ మ్యాష్ చేసి పెట్టుకున్న బంగాళదుంపలు వేస్తున్నాను. దుంపలకి మసాలా బాగా పట్టేట్టు కలపాలి. కావాలంటే ఒకసారి రుచి చూసి ఉప్పు కారాలు యాడ్ చేసుకోవచ్చు. మన దుంపకూర తయారైంది. సో చివరగా నేను చిన్నగా తరిగిన కొత్తిమీర వేసి కలుపుతున్నాను. ఈ పాయింట్లో పొయ్యి కట్టేసి కూరని పక్కన పెట్టుకోవచ్చు. ఇప్పుడు పొట్లం కట్టడానికి నేను మనకి రెగ్యులర్గా దొరికే విస్తరాకుల్ని తీసుకుంటున్నాను. ఇప్పుడు కట్ చేసిన ఒక్కొక్క విస్తరాకుని తీసుకుని ఇలా ఒక కోన్లా తయారు చేయాలి. ఇందులో మనం తయారు చేసిన బంగాళదుంప కూర పెట్టి ఇలా ఆకుతోనే పైన కూడా కవర్ చేయాలి. దీన్ని మొత్తం ఒక దారంతో పొట్లం కట్టేయాలి. ఇదే పద్ధతిలో పొట్లం కట్టి పక్కన పెట్టాలి. అంతే అండి, ఎంతో రుచిగా ఉండే మదురై special దుంపల పొట్లం తయారైనట్టే. కాసేపు ఆగి తింటే విస్తరాకులో ఫ్లేవర్ దుంపకూరకి కాస్త పట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. దీన్ని మీరు పెరుగన్నంతో తినచ్చు, లేదంటే ఉత్తిగా కూడా తినచ్చు. ఒకవేళ మీకు విస్తరాకు దొరకపోతే మీరు మామూలు అరిటాకులు కూడా వాడుకోవచ్చు. మీరు ఈ పొట్లం కూరని రసమన్నం కానీ లేదంటే సాంబారన్నంతో తినచ్చు. సో తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. అలాగే నా వీడియోస్ అన్నిటినీ మీరు మిస్ అవ్వకుండా చూడాలంటే HomeCookingTelugu ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. You can now buy the second edition of our home cooking book at shop.homecookingshow.in.